Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు హెల్దీ అండ్ టేస్టీ సొరకాయ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. సొరకాయ దోశను కనుక ఇలా చేసి పెట్టారనుకోండి, లొట్టలేసుకుంటూ తింటారండి. దీనికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. మీకు కావాలనుకుంటే చట్నీ పెట్టుకొని తినేయచ్చు, లేకపోతే ఉత్తి దోశలైనా తినేయచ్చు. చాలా మందికి సొరకాయ కూర అంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా సొరకాయ దోశ వేసి పెట్టారనుకోండి, ఇక లొట్టలేసుకుంటూ ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. అబ్బబ్బా, ఎంత టేస్ట్గా ఉన్నాయి ఈ దోశలు, ఎలా చేశారని చెప్పి మరి అడిగి తింటారనమాట. మీరు చెప్తేనే తెలుస్తుంది కదండి సొరకాయ దోశ అని, లేకపోతే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది. కానీ మామూలు దోశ కంటే కూడా చాలా రుచిగా ఉంటాయి ఈ దోశలు అనేవి. సాఫ్ట్గా ఉంటాయి. అలాగే క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, మీకు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కానీ రుచి మాత్రం డబలే ఉంటుంది మామూలు దోశల కంటే. మీకు చెప్తూనే దోశ మొత్తం ఖాళీ చేశాను చూస్తున్నారుగా, అంత రుచిగా ఉంది మరి దోశ. మన చెప్పిన దాకా మనం ఉండలేం కదా, అందుకోసమే చెప్తూనే మొత్తం తినేస్తున్నాను దోశ కూడా. ఇలా మీరు కూడా తినాలనుకుంటే మరి మంచిగా ఇలా దోశ వేసుకోవాలంటే మనం ముందుగా బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే రేషన్ బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకొని నైటే మంచిగా నానబెట్టుకున్నాను. చూస్తున్నారుగా, రేషన్ బియ్యంతో కనుక మనం దోశలు వేసుకుంటే మంచిగా వస్తాయండి. మనం తినే సమస్య బియ్యం కంటే కూడా రేషన్ బియ్యం అనేవి మనకు దోశలకు మంచిగా ఉపయోగపడతాయి. ఇలా రేషన్ బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకొని నైటే మంచిగా వాటర్లో వాష్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ వాటర్లో మంచిగా వాష్ చేసుకోండి, ఎందుకంటే దాంట్లో డస్ట్ ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది. అందుకోసమే ఒక 3-4 టైమ్స్ అయినా బియ్యాన్ని వాటర్లో బాగా వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి మంచి నైట్ మొత్తం కూడా నానబెట్టుకోండి. ఇక పిల్లలైతే మనకు సొరకాయ కూర వండి పెడితే చీ సొరకాయ కూర అని చెప్పి ముక్కలని పక్కకు పెట్టి ఓన్లీ గ్రేవీ మాత్రమే కలుపుకొని తింటారు. అలా ముక్కలు తినకపోతే వాళ్ళకైనా బలం ఎలా వస్తుందండి? పెద్దవాళ్ళైనా సరే అండి, సొరకాయ కూరని ముక్కలని పక్కకు పెట్టి గ్రేవీ మాత్రమే కలుపుకొని తింటారు. అలాంటి వాళ్ళకు కంపల్సరీ ఈ సొరకాయ దోశ వేసి పెట్టండి, మంచిగా తింటారు. హెల్త్కు చాలా మంచిది సొరకాయ అనేది. మనకు వాటర్ కంటెన్సీ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం కూడా అండి సొరకాయ అనేది. అందుకోసమే ఎక్కువ మనం సొరకాయ తినడానికి ట్రై చేయాలి. అలా తినాలంటే మనకు మామూలుగా కూర వండుకుంటే ఈ ముక్కల్ని పక్కకు పెట్టేసి మామూలుగా తింటారు. చారు చేస్తే మంచి చారులో నంచుకొని తింటారు, కానీ మామూలుగా రోజు చారు చేయాలంటే కష్టం కదా. అలాంటప్పుడు మంచి కూర వండి పెడితేనే తినరు. అలాంటి వాళ్ళకి మంచిగా ఇలా సొరకాయ దోశ వేసి పెట్టారనుకోండి, హెల్త్కి హెల్త్, అలాగే మంచి టేస్టీకి టేస్టీ, ఈ రెండు కూడా ఉండాలంటే మంచిగా ఇలా చేసుకోండి. నైట్ మొత్తం కూడా బియ్యాన్ని నానబెట్టిన తర్వాత మార్నింగ్ బియ్యాన్ని మళ్ళీ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు సొరకాయని లేత సొరకాయ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది సొరకాయ దోశ అనేది. అందుకోసమే లేత సొరకాయ తీసుకొని దానిపైన పొట్టంతా తీసేసి మంచిగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే సొరకాయ ముక్కలు కూడా వేసి అందులో కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశలు అనేవి అంత బాగా వస్తాయన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా కొన్ని కొన్ని బియ్యము అలాగే సొరకాయ ముక్కలు వేసుకొని 2 టైమ్స్ అయినా మంచి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని పిండి అంతా కూడా మంచిగా దోశ పిండిలాగా కలుపుకోండి. చూస్తున్నారుగా, మీకు దోశ అనేది పల్చగా మంచిగా మనకు క్రిస్పీగా రావాలంటేనేమో ఈ దోశ పిండిని కొంచెం పల్చగా కలుపుకోవాలి. దోశ కొంచెం మందంగా మనకు సాఫ్ట్గా కావాలనుకుంటున్నాం పిండి అనేది కొంచెం మనకు మామూలుగా జోరకగా కాకుండా, అదేనండి కొంచెం వాటర్గా కాకుండా కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దోశలాగానే వేసుకోవాలి.
మనం దోశలాగా వేసుకున్నప్పుడు మనకు సాఫ్ట్‌గా కావాలనుకుంటున్నాం మందంగా వేసుకోవాలి. క్రిస్పీగా కావాలనుకుంటున్నామో పలచగా వేసుకోవాలి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత దానిపైన మంచిగా ఆయిల్ గానీ, ఘీ గానీ వేసుకొని మనం 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. చూస్తున్నారుగా తీయగానే మంచిగా ఎలా వచ్చేసిందో దోశ అనేది మనకు ప్యాన్ కతుక్కోకుండా మంచిగా వస్తదండి. మనం రెగ్యులర్‌గా దోశలు వేస్తే ఫస్ట్ దోశ కొంచెం ప్యాన్ కతుక్కొని పాడైపోతదేమో కానీ ఈ సొరకాయ దోశలు మాత్రం అస్సలు పాడవకుండా మంచిగా వస్తదండి. మనం వేసిన ఫస్ట్ దోశ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్‌గా వస్తదనమాట. మనం ప్యాన్ మీద దోశ వేసిన తర్వాత ఆ దోశ అనేది మంచిగా కాలిపోతది. దానంతట అదే పైకి లేచి వస్తదండి. అలా వచ్చిన తర్వాత సెకండ్ సైడ్ కూడా తిప్పుకొని మంచిగా 2 సైడ్స్ మంచిగా ఘీ గాని, ఆయిల్ కానీ వేసి కాల్చామనుకోండి దోశ అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. నేనైతే ఫస్ట్ దోశ అనేది కొంచెం మనకు సాఫ్ట్‌గా ఉండాలని చెప్పి సాఫ్ట్‌గా వేసుకున్నాను. సెకండ్ దోశ అనేది కొంచెం క్రిస్పీగా ఉండాలని కొంచెం పలచగా వేసుకుంటున్నాను. మీరు కూడా కొంచెం పలచగా దోశ వేసుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా వస్తది. అలాగే దోశను కూడా కొంచెం ఎక్కువగా కాల్చారనుకోండి మంచి క్రిస్పీగా కాలిపోతదన్నమాట. మనం అట్లా కాల్చకుండా మామూలుగా కాల్చామనుకోండి సాఫ్ట్‌గా ఉంటది. బాగా క్రిస్పీగా రావాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్ గాని, ఘీ గాని వేసి మంచిగా కాల్చుకున్నామనుకోండి మంచి క్రిస్పీగా వస్తది. తినేటప్పుడు కరకరలాడుతుంటదనమాట. చూస్తున్నారుగా ఎంత పలచగా మంచి క్రిస్పీగా కాలిపోయిందో. ఇలా బాగా కాల్చామనుకోండి క్రిస్పీగా ఉంటది. ఈ దోశనేమో క్రిస్పీగా ఉంటది. ఫస్ట్ వేసిందేమో సాఫ్ట్‌గా ఉంటది. ఇలా మంచిగా మనకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు. సాఫ్ట్‌గా కావాల్సుకుంటే చాలా సాఫ్ట్‌గా చేసుకోవచ్చండి. ఈ దోశలు ఎన్ని తిన్నా గానీ మంచి డైజెషన్ అయితాయండి. అలాగే మనం రెగ్యులర్‌గా చేసుకునే దోశలు 2 తినగానే మనకి ఎట్లాగో తినబుద్ధి కాదు. అంటే అవి ఎక్కువ తినాలనిపించదండి. కానీ ఈ సొరకాయ దోశలు మాత్రం నాలుగైనా మంచి తినాలనిపిస్తదండి. ఎందుకంటే టేస్ట్ చాలా బావుంటది. డైజెషన్ కూడా చాలా బాగా అయితదండి. పిల్లలకు కూడా మనం ఇలా చేసి పెట్టామనుకోండి మంచిగా డైజెషన్ అయితది. హెల్త్‌కి కూడా చాలా మంచిది. కాబట్టి పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనకు ఆరోగ్యమైన ఫుడ్ కూడా తీసుకోవాలి. కాబట్టి మంచిగా ఇలా సొరకాయ దోశలనేవి వేసుకొని తినండి. మనం హెల్తీ ఫుడ్‌ని మనకి ఇష్టమైన రీతిలో చేసుకున్నామనుకోండి మంచిగా తినాలనిపిస్తది. మనకి ఇష్టం లేకుండా ఏ కూర వండుకున్నా, ఏ దోశ చేసుకున్నా తినాలనిపించదు. కానీ హెల్తీగా ఉండాలంటే హెల్తీ ఫుడ్‌ని కంపల్సరీ తీసుకోవాలి. కాబట్టి మంచిగా హెల్తీ దోశలు కూడా ఇలా చేసుకొని తినేయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మీకు బియ్యం ప్లేస్‌లో మీరు బ్రౌన్ రైస్ కూడా వేసుకోవచ్చండి. అంటే మీకు కొంతమంది ఇలా వైట్ రైస్ చేసుకోవడానికి ఇబ్బంది పడతారు. ఆ వైట్ రైస్ ప్లేస్‌లో మంచి బ్రౌన్ రైస్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్‌గా ఉంటది. మీకు హెల్తీగా ఉండాలంటే మంచిగా ఇలా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్‌లోకి ఇలా గాని తినేయొచ్చు. అలాగే నైట్ డిన్నర్‌లోకి కూడా తినేయొచ్చండి దోశలనేవి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఉట్టి దోశలు తింటున్నాను చూస్తున్నారుగా. మీకు కావాలంటే పల్లి చట్నీ పెట్టుకోవచ్చు. టమాటా చట్నీ గానీ, అల్లం చట్నీ గానీ, ఏ చట్నీ అయినా పెట్టుకొని తినేయొచ్చండి. చాలా బాగుంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ, అలాగే చాలా టేస్ట్‌గా కూడా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి.